హాయ్ అండి, ఇప్పుడైతే మేము నెల్లూరులో నుంచి అయితే ఈ వీడియో తీస్తున్నానండి. మా సొంత ఇంట్లో నుంచి మేము బెంగళూరు నుంచి అయితే నెల్లూరుకి వచ్చేసామండి. కిందే ఇల్లు అయితే మా కోసం అయితే పెట్టుకున్నామండి. కింద ఇంట్లో మేము ఎప్పుడు బెంగళూరు నుంచి వచ్చినా ఇక్కడ ఉండటానికైతే ఒక ఇల్లు అయితే అలానే పెట్టుకున్నామండి. పైన ఇల్లు అయితే రెంట్కి ఇచ్చేసామండి. మేము రెంట్కి కూడా వాళ్ళు జాయిన్ అయిపోయారు కూడా అండి. ఇప్పుడైతే కింద ఇల్లు అయితే నీట్గా చిమ్ముతున్నానండి. ఎందుకంటే మేము ఇప్పుడు తిరుమలకి వెళ్తున్నామండి. తిరుమలకి వెళ్తున్నాం కదా, మన సొంత ఇంట్లో నుంచి తిరుమలకి వెళ్దాము అని అయితే వచ్చేసామండి నెల్లూరుకి. ఇక్కడి నుంచి అయితే మా ఇల్లు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇల్లు వాకిలన్నీ చిమ్ముకొని నీట్గా మాప్ పెట్టుకొని క్లీన్ చేసుకొని దేవుడికి పూజ చేసుకొని రెడీగా ఉన్నామండి. ఈరోజు అయితే తిరుమలకి అయితే మేము మార్నింగ్ ఫోర్కి లేసామండి. మార్నింగ్ ఫోర్కి లేసి లోపల బయట అంతా నీట్గా చిమ్మేసుకొని కడిగేసుకొని ముగ్గులైతే పెట్టుకున్నామండి. చూడండి వీధిలో ఎలా ఉందో, ఒక్కరు కూడా లేరండి. కుక్కలు మటుకున్నాయండి, అంతేనండి, ఎవ్వరూ లేరు. ఎంత చీకటిగా ఉందో చూడండి. మేము టూ మంత్స్ ముందరైతే ఆన్లైన్లో అయితే టికెట్లు అయితే బుక్ చేసుకున్నామండి. దర్శనం టికెట్లు. రూమ్ అయితే మాకు దొరకలేదండి. అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి అయితే రూమ్స్ తీసుకోవటానికైతే మేము తొందరగా అయితే బయలుదేరుతున్నామండి తిరుమలకి. ప్రతిసారి మేము ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకొని అయితే తిరుమలకి వెళ్తామండి. రూము టికెట్ అన్నీ బుక్ చేసుకొని వెళ్తామండి. ఈసారి అయితే ఏరువాక పౌర్ణమి రావడం వల్ల మాకు ఆ రోజు పౌర్ణమి రోజు, ఆ పక్క రోజు, ఆ రెండు రోజులకైతే రూమ్స్ అయితే మాకు ఆన్లైన్లో దొరకలేదండి. అందుకని ఇంటి నుంచి తొందరగా వెళ్ళి రూమ్స్ బుక్ చేసుకోవాలని తొందరగా అయితే బయలుదేరుతున్నామండి. మామూలుగా అయితే బెంగళూరులో అయితే లేలేమండి, ఆ టైంకి చలి ఎక్కువగా ఉంటుంది. నెల్లూరులో కదండి హ్యాపీగా లేసి వచ్చండి. స్నానాలు చేసుకొని దేవుడికి పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామికి అయితే టెంకాయ కొట్టుకొని రెడీ అయిపోయామండి. లగేజ్ అంతా అయితే కారులో పెట్టేసుకుంటున్నామండి. మేము ఆర్జిత బ్రహ్మోత్సవానికి అయితే టూ మంత్స్ ముందరే అయితే టికెట్లు అయితే బుక్ చేసుకున్నామండి, దర్శనం టికెట్లు. ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే రెడీ అయ్యి వెళ్తున్నామండి. మేము మార్నింగ్ ఫోర్కి లేసి రెడీ అయితే కానీ చూడండి టైం ఆరైపోయింది. అప్పుడే ఎండ పడిపోయింది కూడా చూడండి, వెలుతురు కూడా వచ్చేసింది. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నామండి. ఎప్పుడు నేను మేము బయలుదేరాలన్నా బయటికి నేనే ఎదురొస్తానండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడైనా ఊర్లోకి వెళ్ళాలన్నా నేను ఎదురొచ్చిన తర్వాతే బయలుదేరుతామండి. అది మాకు సెంటిమెంట్ అయిపోయిందండి. ఓకేనండి, రాండి తిరుమలకి పోదాము. వెంకటేశ్వర స్వామి మా ఇష్ట దైవం అండి. నేను నా ఊహ తెలిసిన కాడ నుంచి మేము ప్రతి సంవత్సరం అయితే వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈరోజైతే మా మ్యారేజ్ డే అండి. అందుకనే మేము చక్కగా తిరుమలకి అయితే బుక్ చేసుకున్నామండి. జూన్ పన్నెండో తారీఖు అయితే మేము దర్శనం టికెట్లు అయితే బుక్ చేసుకున్నామండి. అందుకని ఆ రోజే మనం తిరుమలలో దర్శించుకోవాలి వెంకటేశ్వర స్వామిని అని మా మ్యారేజ్ డే అని చెప్పి బయలుదేరుతున్నామండి. ఇప్పుడైతే టీకి అయితే ఆగామండి. ఇక్కడ టీకి ఆగి టీ తాగుతున్నామండి.
ఇప్పుడైతే తిరుపతిలో ఆగామండి టిఫిన్లకి. తిరుపతిలో అయితే మనం టిఫిన్ చేస్తున్నామండి. తినేసేసి అయితే ఇంక మేము కొండెక్కడమేనండి. ఇక్కడ టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయండి, కానీ కొంచెం కాస్ట్లీగా ఉన్నాయండి. అయినా టిఫిన్లు అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే మేము కొండెక్కడానికి అయితే వచ్చేసామండి అలిపిరి దగ్గరికి. చూడండి మీరు కూడాను. ఇక్కడైతే నీకు చెకింగ్ ఉంటుందండి. నేను మా బాబు అయితే లగేజీలు తీసుకొని కారు దిగేసామండి. ఇప్పుడు అవన్నీ తీసుకొని అక్కడైతే చెక్ చేస్తారండి. ఇప్పుడైతే వెహికల్స్ అన్నీ చెక్ చేస్తారండి అక్కడ. ఇప్పుడైతే చెకింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మేము లగేజ్ అంతా ఇంకా లోపల పెట్టేసుకుంటున్నాము. పెట్టేసేసి ఇంకైతే లోపల బయలుదేరేయడమేనండి. లగేజ్ లోపల సర్దుకొని కారులో అయితే కొండెక్కుతున్నామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేసుకుంటూ కొండెక్కామండి. ఇక్కడ మనం కొండెక్కి మొదట్లోనే మనకు విఘ్నేశ్వర స్వామి వస్తాడండి. విఘ్నేశ్వర స్వామి కాడ దిగి విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకొని మొదటగా మనం వినాయకుడికి దర్శించుకున్న తర్వాతే కొండెక్కితే చాలా మంచిదండి. మనం ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ విఘ్నేశ్వర స్వామిని దర్శించుకోవాలండి. ఇప్పుడైతే కొండ కూడా ఎక్కేసామండి, పైకి వచ్చేసామండి. మేము బుక్ చేసుకుంది వచ్చి ఆర్జిత బ్రహ్మోత్సవం సేవకండి. అది వచ్చి ఒక్కొక్కరికి వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అండి. అది మధ్యాహ్నము రెండున్నరకు వచ్చి రిపోర్ట్ టైం అండి. వైభవ్ వచ్చి మండపం కాడండి రిపోర్ట్ టైం. అక్కడికి అక్కడికైతే మనం వెళ్ళాలండి. రూమ్ అలాట్మెంట్ టికెట్కి అయితే మేమైతే వెళ్తున్నామండి. ఇప్పుడు మా హస్బెండ్ పాప అయితే క్యూలో వెళ్ళిపోయారు. నేను మా బాబు అయితే బయట నుంచి అయితే చూస్తూ ఉన్నాము. ఇప్పుడైతే వాళ్ళైతే తీసుకొని అయితే వచ్చేసారండి. మాకు ఫోర్ అవర్స్ తర్వాత అయితే రూమ్ అయితే అలొకేట్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి మేము ఏ రూమ్ తీసుకున్నాము, అసలు మాకు రూమ్ వచ్చిందే రాలేదా, అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.